తెలుగు రాష్ట్రాల్లో అతి పురాతనమైన ఆలయాలు చాలానే ఉన్నాయి. అందులో విశిష్టమైన ఆలయాల్లో ఒకటిగా ఉంది kakinada రూరల్ సర్పవరంలో ఉన్న శ్రీ భావన్నారాయణ స్వామి వారి ఆలయం. పన్నెండు ఆదివారాలు స్వామి వారికి పన్నెండు ప్రదక్షిణలు చేస్తే గనక అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మరి ఆలయ విశిష్టతతో పాటు ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, రథసప్తమి రోజు ఎలాంటి విశేష కార్యక్రమాలు ఉంటాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
అష్టోత్తరశతం లోకే మమ క్షేత్రాణి నారద తేషాం సర్పపురి క్షేత్రే యవమాత్రాధికం ఫలం భావనారాయణ శ్రీమాన్ ఆరూఢపతగేశ్వర ఆవిర్భువనే నారదాయ మహాత్మనే అని సర్పవరం క్షేత్ర మహాత్మ్యం అండి. నూట ఎనిమిది నారాయణ క్షేత్రాల్లో దర్శనం చేసుకుంటే ఎంతటి ఫలితం లభ్యమవుతుందో అంతటికన్నా యవమాత్రాధికం ఫలం, ఆవగింజంత అధికమైన ఫలితం వస్తుంది ఈ క్షేత్రంలో. ఎందువలని అంటే శ్రీభావనారాయణ మహాపురుషాయ మహాత్మనే భావ సంకల్ప ప్రదాత గరుడ వాహనాయ నమో నమః అని ఈ స్వామివారి యొక్క మహాత్మ్యం. ఏమిటండి అంటే ఏ క్షేత్రంలోని లభ్యం కాని దర్శనం మన క్షేత్రంలో గరుడ వాహనం మీద కూర్చుని ఉన్న శ్రీమన్నారాయణ దర్శనం లభ్యమవుతోంది. ఆరూఢ పతగేశ్వర, ఇలాంటి విశేషమైన దర్శనం ఈ క్షేత్రానికి ఎలా లభ్యమైంది అంటే నారద మహాముని వారు ఈ క్షేత్రంలో తపస్సు చేశారండి. తపస్సు చేస్తే ఆ నారద మహాముని యొక్క భావంలో ఏ రూపమైతే ఉందో ఆ భావ రూపంగా దర్శనమిచ్చారు. నారద మహాముని యొక్క భావ రూపంలో ఏముందండి? గరుడ వాహనం మీద కూర్చున్న శ్రీమన్నారాయణ దర్శనం. శంఖము, చక్రము, అభయహస్తము, గదాహస్తము ధరించి గరుడ వాహనం మీద కూర్చుని ఉన్నట్లుగా నారద మహాముని వారి యొక్క భావన. అటువంటి భావ సంకల్పమే మనకు లభ్యమవుతుంది దర్శనం. ఇటువంటి విశేషమైన క్షేత్రంలో విశేషమైన దర్శనం లభ్యమవుతోంది. అందువల్ల ఈ క్షేత్రంలో దర్శనం చేసుకుంటే నూట ఎనిమిది క్షేత్రాల ఫలితం కన్నా అధికమైన ఫలితం. భావ సంకల్ప ప్రదాత భావనారాయణ గోవింద అని ఈ క్షేత్రంలో స్వామివారికి విశేషమైన నామం అండి. భావ సంకల్పాలు నెరవేరుస్తారు. ఎందువల్ల? నారద మహాముని వారి భావ సంకల్ప రూపమైన దర్శనాన్ని ఏ విధంగా అయితే ఆయనకి ప్రాప్తింపజేశారో భక్తులందరికీ కూడా ఓం నమో శ్రీ భావనారాయణాయ అనే నామాన్ని జపం చేసుకుని త్రికరణ శుద్ధిగా ఎవరైతే ఈ క్షేత్రంలో స్వామిని దర్శించుకుంటారో వారి భావ సంకల్పాలన్నీ కూడా నెరవేరుస్తారు భావనారాయణ స్వామి అని. భావ సంకల్ప ప్రదాత భావనారాయణ అని ఈ క్షేత్రానికి ఒక విశిష్టత.
ఎందువల్ల అంటే స్వయంభూగా స్వామి ఉన్నారు ఈ క్షేత్రంలో, గరుడ వాహనం మీద కూర్చుని పాతాళ భావనారాయణ స్వామి. ఆ తర్వాత నారద మహాముని ఏం చేశారంటే స్వామి దర్శనమైంది, స్వామివారికి ఉత్సవం నిర్వహిద్దామని సంకల్పించారు. ఉత్సవం నిర్వహించాలంటే పక్కన లక్ష్మీదేవి ఉండాలి. ఇక్కడ లక్ష్మీదేవి కాకుండా విశేషంగా దర్శనమైంది. మళ్ళీ అప్పుడు రాజ్యలక్ష్మి అమ్మవారిని ధ్యానం చేసి రాజ్యలక్ష్మి సమేత భావనారాయణ స్వామిని ప్రతిష్ఠించారు నారద మహాముని. దీనికి ఎదురుకుండగా అక్కడ అమ్మవారి సమేతంగా ప్రతిష్ఠ చేసి ఉత్సవాలు చేసి వెళ్ళారు నారదుల వారు. ఈ రెండు వెలిసిన తర్వాత ఈ క్షేత్ర మహత్యాన్ని తెలుసుకుని ఆదిశేషుడు అంశ అయిన అనంతుడిని ఒక సర్పం వచ్చి ఈ భావనారాయణ స్వామి శరణు వేడుకుంటారు. భావనారాయణ స్వామిగా వెలిసిన తర్వాత ఈ క్షేత్రానికి మొట్టమొదట సర్పం వచ్చి వరం పొందిందండి. అందువలన ఈ క్షేత్రానికి సర్పం వరం పొందిన ప్రదేశము సర్పవరంగా ఖ్యాతి చెందింది. ఆ కృతజ్ఞతతో అనంతుడనే సర్పం కూడా ఈ క్షేత్రంలో భావనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠించారు. అదే మన మూల భావనారాయణ స్వామి. ఈ క్షేత్రంలో ఈ విధంగా మూడు రకాలుగా భావనారాయణ స్వామి దర్శనం అవుతూ ఉంటుంది. ఇదొక విశిష్టత. స్వయంభూ, ఆరుషము, నారద ప్రతిష్ఠ అన్నమాట. పురాణ వ్యక్తము, పురాణం కూడా తెలియపరుస్తుంది ఇక్కడ స్వామి ఈ విధంగా ఉన్నారు. అదే మూల భావనారాయణ స్వామి. ఇలా మూడు విధాలుగా దర్శనమిస్తూ నారద మహాముని వారి తపస్సు ఫలితంగా దర్శనం ఉన్నాయి. అదే కాకుండా ఈ క్షేత్రానికి రెండు కుండములు ఉన్నాయండి. కుండం అంటే నీటి తటాకము. మొట్టమొదటిది నారద కుండము, రెండవది ముక్తి కుండము. ఈ రెండు కుండముల్లో అంటే సరస్సుల్లో స్నానమాచరించి ముగ్గురుగా వేయించేసి ఉన్న ఈ మూడు భావనారాయణ స్వామిని దర్శనం చేసుకుంటే విశేషమైన ఫలం వస్తుంది అని క్షేత్ర మహత్యం తెలియపరుస్తుంది. అదే కాకుండా నారద మహాముని వారికి దర్శనమిచ్చింది ఎప్పుడండి? మాఘమాసంలో భానువారం నాడు. అంటే ఇదే మాసం, ఈ మాసంలో భానువారం అంటే ఆదివారం నాడు నారద మహామునికి దర్శనమైంది. అందువల్ల ఈ క్షేత్రానికి ఆదివారం పర్వదినం, స్వామికి ఇష్టమైన రోజు ఆదివారం. అందువల్ల స్వామికి ఇష్టమైన రోజు నాడు ఎవరైతే స్వామివారిని దర్శనం చేసుకుంటారో వారందరి మనోభావాలు నెరవేరుతాయని క్షేత్ర మహత్యం తెలియపరుస్తోంది. ఈ బయట అందరికీ కూడా మాఘమాసము, భానువారము, రథసప్తమి అంటే సూర్య భగవానుడికి ప్రీతని అందరికీ తెలుసు అనమాట. అందువల్ల ఆ సూర్య భగవానుడికి ప్రీతైన రోజునాడు ఈ అదే రోజునాడు వెలిసిన ఈ భావనారాయణ స్వామి క్షేత్రంలోంచి పాలు పొంగించి ఆ పాల పొంగళ్ళన్నీ కూడా ఈ క్షేత్రం నుంచి సూర్య భగవానుడికి నివేదనం చేస్తే విశేషమైన అనుగ్రహం కలుగుతుందని అనేక మంది భక్తులందరూ కూడా చుట్టుపక్కల గ్రామాలందరూ వచ్చి ఈ క్షేత్రంలో ఆవు పిడకలతో పాలు పొంగించి పొంగలు తయారు చేసి పాల పొంగల్ని సూర్య భగవాన్ నివేదన చేస్తూ ఉంటారు. అందువల్ల ఈ క్షేత్రంలో భావనారాయణ స్వామికి ఆదివారం ఇష్టమైన రోజు. ఇలా మనకి పన్నెండు మాసములు, పన్నెండు రాసులు అన్నమాట. జాతక గ్రహరీత్యా పన్నెండు రాసుల్లోనే ఉంటారు జనమంతా కూడా. ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు. ఈ పన్నెండు రాసుల వారు కూడా పన్నెండు ప్రదక్షిణాలు స్వామివారికి, అంటే మొత్తం అన్నీ సరిపోతుందన్నమాట.
పన్నెండు ఆదివారాలు నియమంగా ఎవరైతే భావనారాయణ స్వామి వారి చుట్టూ పన్నెండు ప్రదక్షిణాలు చేస్తారో వారి యొక్క మనోభావాలు త్వరితగతిని శుభప్రదంగా నెరవేరుతాయని క్షేత్ర మహత్యం తెలియపరుస్తోంది. అందులో స్వామివారికి గోధుమ రవ్వ ప్రసాదం అంటే ప్రీతి. అందువల్ల గోధుమలు, పటికి బెల్లం స్వామివారికి వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి పది కేజీలు కావచ్చు, యాభై కేజీలు కావచ్చు, కేజీ కావచ్చు సమర్పిస్తే వారికి ఎంతో మంచి జరుగుతుంది. శుభమైన కార్యక్రమాల్లో పాల్గొంటారని, వారి యొక్క ఇతిబాధలన్నీ కూడా తొలగుతాయని, భవబంధాలను తొలగించిన భావనారాయణ స్వామి అనుగ్రహిస్తారని చెప్పేసి మనకి క్షేత్ర మహత్యం తెలియపరుస్తుంది. ఇది మన క్షేత్ర మహత్యం. జై శ్రీ భావనారాయణ స్వామి.